రాజమండ్రిలో గల ఆంధ్ర పేపర్ మిల్లు ఘటనపై కార్మికుల సమస్య మీద ఈ రాజమండ్రి నుంచి అలాగే కందుల దుర్గేష్ గారు, అలాగే పురంధేశ్వరి గారు, బుచ్చయ్య చౌదరి గారు, అలాగే ఆదిరెడ్డి వాసు గారు, బత్తుల బలరామకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఒక యూనిటీగా ముఖ్యమంత్రి గారిని కలిసి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేయడం పట్ల రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తుంది. అలాగే ప్రధానంగా మరో విజ్ఞప్తి కూడా చేస్తుంది. దశాబ్దాలుగా ఈ రాజమండ్రిలో వాతావరణ కాలుష్యాన్ని అలాగే జల కాలుష్యాన్ని పూర్తిగా పొల్యూట్ చేస్తూ ప్రజలకి అనారోగ్యానికి గురి చేస్తున్నటువంటి పేపర్ మిల్లు జల కాలుష్యం మూలంగా రసాయనిక ప్రమా ప్రమాదకరమైనటువంటి రసాయనాలు నేరుగా గోదావరిలో కలుస్తున్నాయి కలుస్తుంది. దాని మూలంగా రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని సుమారు రెండు దశాబ్దాల పైబడి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి పోరాటం చేస్తుంది, న్యాయ పోరాటం చేస్తుంది. మరి ఆ విషయాల్లో కూడా ఈ ప్రజాప్రతినిధులు కాస్త ఒకే ఐక్యతతో ఒక ఇప్పుడు ఏ విధమైనటువంటి యూనిటీగా ముఖ్యమంత్రి గారిని కలిశారో మీరు అదే యూనిటీగా ముఖ్యమంత్రి గారిని కలిసి రాజమండ్రి ప్రజల ఆరోగ్య పరిస్థితుల మీద, అలాగే త్రాగునీరు సమస్య మీద, అలాగే పేపర్ మిల్ చేస్తున్నటువంటి ప్రమాదకరమైనటువంటి రసాయనాలు మూలంగా ప్రజల ఆరోగ్యాలు ఏ స్థాయిలో పాడైపోతున్నాయో ఈ విషయాల మీద మీరు ఒక్కసారి ముఖ్యమంత్రి గారికి చెబితే బాగుంటుంది. ఎందుకంటే మీరు కార్మికుల సమస్యల మీదే కాకుండా ఈ రాజమండ్రి ప్రజల సమస్య మీద కూడా మీరు కలిస్తే రాజమండ్రి ప్రజల ఆ అభిమానం కూడా మీకు దక్కుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. వాస్తవానికి ఏంటంటే ఈరోజు ఇంకా మరింత ఎక్కువగా పెరిగిపోయింది గతంలో కన్నా. ఈరోజు గోదావరిలో ఘోరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి రసాయనాలు నేరుగా గోదావరిలో కలుస్తున్నాయి. మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు సరఫరా చేస్తున్నటువంటి త్రాగునీరు అంతా కూడా విషద్రావంగా ఉంది. ఆ త్రాగునీరు సేవిస్తున్నటువంటి పసిబిడ్డలు కూడా తీవ్రమైనటువంటి అనారోగ్యాలకు గురవుతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్ ఎక్కడా కూడా ఖాళీ లేకుండా ఉన్నాయి. అలాగే కిడ్నీ హాస్పిటల్స్ కూడా కిడ్నీ పాడవుతుంది, చిన్న చిన్న కారణాలకు కూడా చిన్న చిన్న పిల్లలకు కూడా కిడ్నీ సమస్యలు, అలాగే రోగనిరోధక సంస్థ పూర్తిగా ఈ రాజమండ్రి ప్రజలకి అందరికీ తగ్గిపోతుంది. దీని మూలంగా అనేక రోగాలు ఆహ్వానిస్తున్నాయి. కానీ మీరు యుద్ధ ప్రాతిపదిక మీద చాలా ఎమర్జెన్సీ ఇష్యూ కింద మీరు స్వీకరించి ఇదే బృందం ముఖ్యమంత్రి గారికి ఈ రాజమండ్రి పేపర్ మిల్ సమస్యను తీసుకుని వెళ్ళి రాజమండ్రి ప్రజల ఆరోగ్యాలకు భద్రత కల్పించడంలో కూడా మీరు ఇదే స్థాయిలో కృషి చేస్తారని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి చేస్తున్నాను.